వేల్పూర్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ప్రారంభించారు. చిన్నారులకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పోలియో చుక్కలు వేశారు. అనంతరం బిస్కెట్ ప్యాకెట్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల ఆరోగ్యం బాగుంటేనే సమాజం బాగుంటుందని, ఇది చాలా మంచి కార్యక్రమం అన్నారు. 5 ఏళ్లలోపు పిల్లలు అంగవైకల్యం రాకుండా పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించుకోవాలని సూచించారు. గ్రామాలలో జనాభా ప్రాతిపదికన 1 నుండి 5 సెంటర్ల వరకు ఏర్పాటు చేసి పిల్లలకు పోలియో చుక్కలు వేస్తున్నారని, కావున పిల్లల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPP Bhima Jamuna, deputy DMHO doctor Ramesh, Velpur medical officer, BRS party నాయకులు నీరడి భాగ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ బేటా తోడా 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 తోడా. ఇప్పుడు మీరు ఏ దారు
డోర్ రంగు
బయన్ వెళ్ళే
బిస్కెట్.
బయన్ వెళ్ళే
ఇగో దీన్ని క్యాప్ పెట్టి లోపల పెట్టండి.
మన ఊర్లో లేదు, ఇంకా చెక్క తెలియలేదు. ఉందంటే నాకు తెలిసి ఊర్లో కూడా 800 అనుకుంటారు. పెద్ద పని ఉన్నది మరి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యవంతంగా అవుతుందని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో ఆధ్వర్యంలో పల్స్ పోలియో కార్యక్రమం చేపట్టడం జరిగింది. వేల్పూర్ గ్రామంలో, నా సొంత గ్రామంలో 5 సంవత్సరాల లోబడి ఉన్న పిల్లలందరికీ ఈ పోలియో చుక్కలు వేయిస్తే వాళ్ళకు ఆరోగ్యవంతంగా ఉంటారు, రకరకాల వ్యాధులు వచ్చే భవిష్యత్తులో రావు అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అయితే దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఇంట్లో ఎవరింట్లోనైతే 5 సంవత్సరాల లోబడి పిల్లలు ఉంటారో, చిన్న పిల్లలు ఉంటారో, తప్పకుండా ఆయా గ్రామాల్లో ఆ గ్రామ సైజును బట్టి 1, 2, 3, 4, 5 సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెంటర్లలోకి వెళ్ళి ఇవాళ ఈ పోలియో చుక్కలు వేయించుకోవాలని కోరుతా ఉన్నాం. ఒకవేళ మిస్ అయిన వారు కూడా ఎవరన్నా ఉంటే, వేరే ఊర్లకు పోయిన వారు ఉంటే వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా ఈ పోలియో చుక్కలు వేసే కార్యక్రమం తీసుకుపోవాలని చెప్పి అధికారులు సూచించడం జరిగింది. వైద్య సిబ్బంది, అట్లనే ఆశా వర్కర్లు, అట్లనే అంగన్వాడీలు అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమం, అందరి సమన్వయంతో ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది చాలా చక్కని కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి బాల్కొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.